meenrasi మీన లగ్నంలో జన్మించిన వాళ్ళు ఒక వ్యక్తిని ఎంతో గాఢంగా ప్రేమించి ఇంట్లో వాళ్ళని ఒప్పించి పెళ్లి చేసుకోవడం, లేకపోతే ఎదిరించి వెళ్ళిపోయి పెళ్లి చేసుకోవడం, సంసార జీవితం స్టార్ట్ చేసిన తర్వాత ఇద్దరిలో ఎవరో ఒకరు వేరే వాళ్ళతో అక్రమ సంబంధాలు కలిగి ఉండి ఈ ప్రే ప్రేమించి పెళ్లి చేసుకున్న వ్యక్తిని వదిలేయడం, సపరేషన్ జరగడం, లేకపోతే సెకండ్ మ్యారేజ్ జరగడానికి కారణం ఏంటి అనే విషయాన్ని వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ ఏంటంటే ఎప్పుడైనా సరే అష్టమ స్థానంలో గ్రహాలు ఉన్నప్పుడు ఎక్కువ శాతం సపరేషన్ అనేది, ఏ గ్రహం ఉన్నా సరే సపరేషన్ అనేది చూపిస్తుంది అనమాట. అష్టమ స్థానం అనేది సడన్ ఈవెంట్స్ని చూపిస్తుంది. జనరల్గా అష్టమ స్థానం మ్యారేజ్ లైఫ్లో ending of the happiness, present marriage లైఫ్లో ఎండింగ్ ఆఫ్ the happiness, అలాగే బిగినింగ్ ఆఫ్ the happiness అనేది చూపిస్తుంది. అయితే అష్టమ స్థానంలో గ్రహాలు ఉన్నంత మాత్రాన సపరేషన్ జరుగుతుంది అనేది అసలు నిజం కాదు. అయితే ఇక్కడ ఇంకొకటి ఉందన్నమాట. మనకేం చెప్తున్నాం ఇప్పుడు వరకు, సప్తమ స్థానం అనేది మన మ్యారేజ్ లైఫ్, చాలా మన marriage life, marriage first marriage, first మ్యారేజ్లో హ్యాపీనెస్, ఇదంతా కూడా సప్తమ స్థానం చూపిస్తుంది అంటున్నాం కదా. ఈ సప్తమ స్థానానికి, ఈ సప్తమం నుంచి అష్టమ స్థానం one two three four five six seven eight, అష్టమ స్థానం అనేది సెకండ్ హౌస్ అవుతుంది. ఈ సెకండ్ హౌస్లో కూడా ఏదో గ్రహం ఉన్నప్పుడు, అంటే మీ జాతకానికి న్యాచురల్ అష్టమ స్థానం, మీ మ్యారేజ్ లైఫ్కి అష్టమ స్థానం, ఈ రెండో స్థానం, ఈ రెండు స్థానాల్లో గ్రహాలు ఉంటే ఆ రెండిట్లకి కనెక్షన్ ఉంటే, కనెక్షన్ అంటే ఏంటి, ఈ రెండో స్థానంలో ఉన్న గ్రహం ఏడో దృష్టితో ఈ స్థానాన్ని చూస్తుంది, ఈ గ్రహం ఏడో దృష్టితో ఈ గ్రహాన్ని చూస్తుంది. ఇలా కనెక్షన్ ఏర్పడినప్పుడు చాలా వరకు ఫస్ట్ మ్యారేజ్లో డిస్టర్బెన్స్, సపరేషన్ ఉంటుంది, సెకండ్ మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక ఇదే కాకుండా ఒకవేళ రాహువు కేతువు, రెండులో రాహువు ఎనిమిదిలో కేతు ఉన్నప్పుడు కూడా చాలా వరకు సపరేషన్కి అవకాశాలు ఉంటాయి. లేకపోతే ఇంటర్చేంజ్ అయితే, అంటే ఎనిమిదిలో రాహువు రెండులో కేతు ఉన్నప్పుడు కూడా అలా ఇంటర్చేంజ్ అయినప్పుడు కూడా చాలా వరకు సపరేషన్కి అవకాశం ఉంటుందన్నమాట. ఇక కన్ఫామ్డ్గా సపరేషన్ అయ్యేది ఏంటి ఎక్కడ అంటే, ఇలా రాహుకేతువులు ఎనిమిదిలోనో రెండులోనో ఎక్కడున్నా సరే వాళ్ళతో పాటు వేరే గ్రహాలు ఉన్నప్పుడు, శని శుక్రుడు ఇలా ఉన్నప్పుడు, కేతు ఒక్కడే ఉన్నప్పుడు, ఇలా వేరే గ్రహాలు కూడా వాళ్ళతో యాడ్ అయితే, అవి పాపగ్రహాలైనా శుభగ్రహాలైనా వాళ్ళతో యాడ్ అయినప్పుడు అది ఈ డి వన్ అవ్వచ్చు, డి నైన్ చార్ట్ అవ్వచ్చు. ఈ రెండు చార్ట్లు కూడా చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఒక ప్రేమించుకున్న వ్యక్తులు విడిపోవడం అనేది అంత ఈజీ కాదనమాట. వాళ్ళకి ఏంటంటే ఇలా గ్రహాలు ఉన్నప్పుడు ఆ హ్యాపీనెస్ అనేది తక్కువ ఉంటుంది. అక్కడ మ్యారేజ్ బిఫోరు వాళ్ళు రాజులాగా రాణిలాగా పెరగడం, ఇక్కడికి వచ్చిన తర్వాత అడ్జస్ట్ అవ్వ బతకాల్సి రావడం, వచ్చిన శాలరీ సరిపోకపోవడం, సర్దుకుపోయి బతకడం, ఇది నచ్చకపోవడం, ఈ లోపు వేరే వాళ్ళని చూసి వాళ్ళు ఎలా ఉన్నారు, మనం ఎందుకు ఎలా ఉన్నాం, ఈ మ్యారేజ్ చేసుకు తప్పు చేసామా అని ఇలా ఉన్నప్పుడు అనుకోవడం, వేరే వాళ్ళు ఎవరైనా మ్యానిపులేట్ చేయడం, మిమ్మల్ని అట్రాక్ట్ చేస్తే వాళ్ళ వాళ్ళతో సంబంధాలు కొనసాగించడం, ఇది ఇతనికి తెలుసుకోవడం, లేకపోతే ఈమెడికి తెలుసుకోవడం, గొడవ పడడం, సపరేషన్ అనేది ఎక్కువగా ఇలాంటి కాంబినేషన్ ఉన్నప్పుడు జరిగే అవకాశం ఉంటుంది.